గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు వీడియోలో మీకు బ్లాక్ మ్యాజిక్ గురించి తెలియజేస్తున్నాను. అంటే మీ శత్రువు మీ జీవితంలో మిమ్మల్ని ఎన్ని కష్టాలు అయితే పెట్టారో ఆ కష్టాల నుండి మీ శత్రువుకి ముక్తి కలిగించే ఒక పవర్ఫుల్ గల శత్రునాశనం మంత్రం గురించి తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క బ్లాక్ మ్యాజిక్ ద్వారా మీ శత్రు జీవితాంతం మంచానికి అంకితం అవ్వాల్సి ఉంటుంది. ఏమి చేయలేని పరిస్థితుల్లో మీ శత్రువు 24 గంటల్లోనే మంచానికి అంకితం అయిపోయి జీవితాంతం ఉండవలసి ఉంటుంది. అటువంటి శత్రువులు మిమ్మల్ని రోడ్డు మీదకు లాగి ఉన్నా, లేకపోతే మీ ఆస్తుపాస్తులు వాళ్ళ వలన నష్టపోయి ఉన్న అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఈ రోజున ఒక పవర్ఫుల్గా శక్తివంతమైన ఒక చేతబడి లాంటిది ఒక బ్లాక్ మ్యాజిక్ ప్రయోగం అనేది గురించి తెలియజేస్తున్నాను. మీకు మీరుగా సొంతగా ఇంటికాడ కూర్చొని చేసుకోవచ్చును, మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. అయితే ఒకటి తెలియజేస్తున్నాను, ఈ ప్రయోగం అనేది మీరు చేసేటప్పుడు ఎవరికి కూడా తెలియకుండా చేసుకోండి. మీరు సునాయాసంగా సింపుల్గా చేసుకుంటే మీకు ఒక 15 నిమిషాల్లో లేకపోతే అరగంటలో ఈ ప్రయోగం అనేది మీకు పూర్తి అయిపోయింది. ఈ ప్రయోగం అనేది మీరు ఎవరి పని పెడితే వాళ్ళ పని చేయబోకండి. ఎదుటి వాళ్ళ నుండి మీరు ఎంతో నష్టపోయి ఉండి, లేకపోతే వాళ్ళ నుండి రోడ్డు మీద పడి ఉంటే, లేకపోతే వాళ్ళ పైన ఆస్తుపాస్తులు అనేవి మొత్తం మీరు సర్వం కోల్పోయి ఉంటే అటువంటి వాళ్ళపైన ఈ యొక్క ప్రయోగాన్ని చేసి, అంతేగాని తెలిసి కానీ తెలియని చిన్న చిన్న సమస్యకి ఇటువంటి ప్రాణాలతో ఆడుకునే యొక్క చేతబడుల గురించి మీరు ఎవరు కూడా చేయవద్దు. ఎందుకంటే మీరు ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వీడియో చూస్తామంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈ ప్రయోగం అనేది ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అంటే ఈ ప్రయోగం అనేది మీరు అమావాస్య రోజున రాత్రి 12 గంటలకు మీరు చేయవలసి ఉంటుంది. ఈ ప్రయోగానికి మీకు ఒక 2-3 వస్తువులు అనేవి కావాల్సి ఉంటుంది. ఆ వస్తువులన్నీ చెబుతాను, రాసుకోండి. ఒకటి వచ్చేసి మీకు ఒక నిమ్మకాయ అనేది కావాలి, రెండు వచ్చేసి మీకు నల్ల మినుములు అనేవి కావాలి, మూడు వచ్చేసి మీకు 3 కొవ్వొత్తులు అనేవి కావాలన్నమాట, నాలుగు వచ్చేసి మీకు ఒక నల్లని వస్త్రంతో ఒక చిన్న బొమ్మను మీరు తయారు చేసుకోవాలంటే కుట్టుకోవాలన్నమాట. మీ యొక్క శత్రువు ఫోటో ఉంటే పర్వాలేదు, లేకపోతే అతని పేరు మీకు తెలిసి ఉంటే ఇబ్బంది అయితే లేదు. అయితే అమావాస్య రోజున మీరు ఈ యొక్క ప్రయోగం చేయవలసి ఉంటుంది. రాత్రి 12 దాటిన తర్వాత ఈ ప్రయోగం చేయాలి. మీరు ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చును. అయితే అమావాస్య రోజున మీరు ఏం చేస్తారంటే ఒక రౌండ్ సర్కిల్లో మీరు ఒక రౌండ్గా నల్ల మినుములతో రౌండ్గా గీయండి. గీసిన తర్వాత దానిలో మన స్టార్ ఏ ఆకారంలో ఉండిద్దో అదే ఆకారంలో మీరు నల్ల మినుములతో ఆ విధంగా స్టార్ లాగా గీయవలసి ఉంటుంది. ఆ గీసిన దానిపైన మీరు దానికి 3 పక్కల 3 కొవ్వొత్తులు పెట్టాలన్నమాట. ఇప్పుడు మీరు ఒక నల్లని వస్త్రంతో ఒక బొమ్మను తయారు చేసుకుని ఉంటారు. ఆ బొమ్మను మీరు దాని మధ్యలో పెట్టాలన్నమాట, స్టార్ మధ్యలో పెట్టాలి. ఆ పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు ఇప్పుడు ఒక నిమ్మకాయ అనేది తీసుకోండి. ఒక నిమ్మకాయ తీసుకొని మీ శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క శత్రువు పేరు ఆ యొక్క నిమ్మకాయ పైన బ్లాక్ పెన్నుతో రాయవలసి ఉంటుంది. అంటే స్కెచ్ పెన్ తీసుకొని స్కెచ్ పెన్నుతో ఒక మీ శత్రువు పేరు రాయండి. రాసిన తర్వాత శత్రు ఫోటో ఉంటే ఫోటో ఆ బొమ్మ పైన పెట్టేసి ఆ బొమ్మ పైన ఈ నిమ్మకాయ పెట్టండి. ఈ నిమ్మకాయ పెట్టేసి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మీకు 108 మేకులు అనేవి కావాల్సి ఉంటుంది. ఈ యొక్క మేకులను తీసుకొని నేను చెప్పే మంత్రాన్ని చదువుతూ మీరు ఆ మేకుల పైన మీరు గుచ్చవలసి ఉంటుందన్నమాట. ఆ మంత్రం అనేది చదువుతున్నాను, రాసుకోండి. ముందుగా మీరు నిమ్మకాయ పైన మీ శత్రువు పేరు రాసి ఉంటారు. ఫోటో ఉంటే ఫోటో పెట్టండి. ఒకవేళ ఫోటో లేకపోతే నిమ్మకాయ అనేది మీరు ఆ బొమ్మ పైన పెట్టేసి కుడి చేతితో మేకు తీసుకొని మీరు ఈ మంత్రము చదువుతూ ఆ మేకును గుచ్చవలసి ఉంటుంది. అయితే మంత్రం అనేది ముందుగా మీ శత్రువు పేరు పలకాలి. శత్రువు పేరు పలికిన తర్వాత దహ దహ హన హన స్వాహ. మీ శత్రువు ఎవరైతే ఉన్నారో, ఎగ్జాంపుల్కి నేను రాము దహ దహ హన హన స్వాహ, రాము దహ దహ హన హన స్వాహ, ఈ విధంగా ఒక ఎగ్జాంపుల్కి చెప్పాను. మీరు కూడా ముందుగా మీ శత్రువు పేరు పలుకుతూ దహ దహ హన హన స్వాహ అని చదువుతూ ఒక్కో మంత్రానికి ఒక్కో మేకును ఆ నిమ్మకాయ గుచ్చాలి. ఈ విధంగా 108 సార్లు మంత్రం చదవాలి, 108 సార్లు మేకులు గుచ్చాలన్నమాట. ఆ నిమ్మకాయకి మేకులు మొత్తం 108 సార్లు మీకు పూర్తి అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే బొమ్మని ఆ నిమ్మకాయని తీసుకొని వెళ్ళిపోయి మీరు ఎవరు చూడని ప్రాంతంలో, ఎవరికి తెలియని ప్రాంతంలో ఒక అడుగు లోతు గుంట తీసేసి దాన్ని మీరు కప్పెట్టండి. అది ఎక్కడైనా పర్వాలేదు, మీ ఇంటి బయటైనా పర్వాలేదు, ఎక్కడైనా సరే ఎవరు చూడకుండా ప్రాంతంలో మీరు దాన్ని తీసుకుని వెళ్ళిపోయి ఒక అడుగు లోతు గుంట తీసి దాన్ని గుంటలో పెట్టి కప్పేయండి అన్నమాట. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఈ చేసిన 24 గంటల్లో మీ శత్రువు కాలు చేతులు పడిపోయి మంచానికి అంకితం అయిపోతాడు. ఏమీ తెలియని పరిస్థితుల్లో కోమాలో వెళ్ళిపోయే స్థితిలో కూడా ఉండిద్ది. ఎంతమంది దగ్గర చూపించినా కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితుల్లో ఉంటాడు. మంది డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మందులు ఉపశాంతి తప్పితే అతను పైకి లేగలేని పరిస్థితిలో ఉంటాడనమాట. మీకు మీరుగా మళ్ళీ బొమ్మను బయటికి తీస్తే మళ్ళీ మీ శత్రువు కోలుకోవటం అనేది జరిగిద్ది. లేకపోతే మీ శత్రువు జీవితాంతం మంచానికి అంకితం అయిపోయి ఉండవలసి ఉంటుందన్నమాట. అంత పవర్ఫుల్ గల యొక్క బ్లాక్ మ్యాజిక్ ద్వారా జరిగే శత్రు మారణ ప్రయోగం.